ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఎస్టీయు అలుపెరుగని పోరాటాలు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఎస్టీయు అలుపెరుగని పోరాటాలు చేస్తుందని ఆ సంఘం మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు కొరవి సుధాకర్ చారి అన్నారు. ఎస్టీయు డెబ్బై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ప్రాథమిక పాఠశాలలో ఎస్టీయు జెండాను సుధాకర్ చారి ఆవిష్కరించి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం అనంతరం రిటైర్డ్ ఉపాధ్యాయుడు, ఎస్టీయులో సీనియర్ కార్యకర్త దండాల చంద్రప్రకాష్ ను శాల్వతో కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సుధాకరాచారి మాట్లాడుతూ ఉద్యోగులకు మూడు వందల పదిహేడు జీవోతో తలెత్తిన సమస్యల పరిష్కారానికి త్వరలో చొరవ చూపాలని డిమాండ్ చేశారు. సిపిఎస్ ను రద్దు చేసి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరారు. ఉపాధ్యాయులకు రావాల్సిన పెండింగ్ బకాయిలు, డిఏలు ప్రభుత్వం నేటికి విడుదల చేయకపోవడం బాధాకరమని అన్నారు. ఈ కొత్త అకాడమిక్ ఇయర్లో టీచర్ల బదిలీలు, ప్రమోషన్లను చేపట్టాలని కోరారు. పాఠశాలల్లో ఉపాధ్యాయులు సర్దుబాటు నియమాలను సడలింపు చేయాలని డిమాండ్ చేశారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు ఎస్టీయూ ఆధ్వర్యంలో దశల వారీగా పోరాటాలు నిర్వహిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి యాకూబ్ రెడ్డి, ఉపాధ్యక్షుడు చంద్రప్రకాష్, డి చంద్రమౌళి, గుట్క శ్రీనివాస్, గుట్క యాకయ్య, హరికృష్ణాచారి, కొరవి హైమావతి, చిర్రగోని రమేష్, రాజేశ్వర్, సంపత్ కుమార్, రవి, ఎస్టీయు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Live, long live, long live, long live. వర్ధిల్లాలి ఉపాధ్యాయుల ఐక్యత, వర్ధిల్లాలి ఉపాధ్యాయుల ఐక్యత. రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం డెబ్బై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరి మహబూబాబాద్ జిల్లా పక్షాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల కోసం కొన్ని సమస్యలు ఉన్నవి, వాటిని పరిష్కరించే దిశగా వాళ్ళు ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. అందులో భాగంగా ముఖ్యంగా మరి ప్రమోషన్స్, బదిలీలు ఇవి ఖచ్చితంగా చేపట్టాలని మేము రాష్ట్ర ఉపాధ్యాయ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. మరి పెండింగ్ పడినటువంటి ఐదు డిఏల్లో ఒకే డిఏ ప్రకటించడం కొంచెం బాధాకరంగా ఉంది. మేము అనేక సందర్భాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరినాము, విజ్ఞప్తి చేసినాము. మరి ఒకే ఒకే డిఏ ఇచ్చడం వల్ల మేము చాలా అసంతృప్తికి లోనైనాము.
ఖచ్చితంగా కూడా పిఆర్సీని కూడా అమలు చేయాలి, పెండింగ్ డిఏలు కూడా ఇవ్వాలి. మరి మేము ఉద్యోగస్తులం అంటే వేరే కాదు, రాష్ట్ర ప్రభుత్వంలోనే భాగమై ఉన్నాం, మేము ప్రజల్లోనే భాగమై ఉన్నాము. మమ్మల్ని వేరుగా చూడొద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. ఇప్పటికైనా సరే మరి ముఖ్యమంత్రి గారు మా ఉపాధ్యాయుల సమస్యలతో పాటు ఉద్యోగ కార్మికులు అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. మరి చాలా సందర్భంలో కూడా మేము విజ్ఞప్తి చేశాం, ఆర్థికపరమైనటువంటి ఆర్థికేతరమైనటువంటి అలాంటి డిమాండ్స్లో కూడా ఒక్క డి ఒక్క డిఏ ఇచ్చడం మేము చాలా బాధాకరమైనటువంటి. ఇప్పటికైనా కూడా మరి ప్రమోషన్స్ విషయంలో మళ్ళీ ఒకసారి చొరవ చూపించాలి, ట్రాన్స్ఫర్స్ కూడా చేయాలి. పెండింగ్ ఏర్స్ ముఖ్యంగా ముఖ్యంగా మా డిమాండ్స్ ఏంటంటే కనీసం మెడికల్ రియంబర్స్మెంటు మెడికల్ రియంబర్స్మెంట్ మేము దాచుకున్నటువంటి జీపీఎస్ డబ్బులు కూడా జీపీఎస్ డబ్బులు కూడా టీహెచ్జిఎల్ఏ డబ్బులు కూడా రాకుండా సరెండర్ లీవ్స్ కూడా ఏంటిది, కనీసం వాటినైనా కూడా ఇప్పటికైనా సరే వెంటనే క్లియర్ చేయాలి. లేకుంటే చాలా అసంతృప్తికి లోనవుతున్నారు మా ఉపాధ్యాయులు, ఉద్యోగులు కూడా. కనీసం పెండింగ్ పెండింగ్ ఉన్నటువంటి మా మేము దాచుకున్న డబ్బులు ఇవ్వండి, మేము వేరే కోరుకుంటలేము, మా దాచుకున్న డబ్బులు ఇవ్వండి. టీహెచ్జిఎల్ఏ కానివ్వండి, జీపీఎఫ్ కానివ్వండి, మెడికల్ రియంబర్స్ కానివ్వండి, ఇవన్నీ ఇవ్వండి. మేము వేరే మీకు కొత్త గొంతమ్మ కోరికలు కోరుకుంటలేం కదా. ఇవి ఖచ్చితంగా నెరవేర్చాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఉపాధ్యాయ సంఘము ఉపాధ్యాయుల సంక్షేమం కోసమే ఖచ్చితంగా పోరాడతాం. ఏది ఏమైనప్పటికీ ఉపాధ్యాయులకు అన్యాయం జరిగితే మేము ఊకోము. డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా మేము నిర్విరామంగా పనిచేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మా డిమాండ్స్ నెరవేర్చాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. State teachers Telangana state union ఏర్పడి దాదాపు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో రాష్ట్ర యూనియన్ శాఖ ఆదేశాల మేరకు ఈరోజు పతాకావిష్కరణ చేయబడింది. గౌరవ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సమస్త ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు అందరి పక్షాన విన్నపం చేయడం ఏమంటే, పెండింగ్ బిల్లులను తక్షణమే క్లియర్ చేయాలి. యాభై ఒకటి శాతం ఫిట్మెంట్తోని పిఆర్సీ అమలు చేయాలి.
ఉద్యోగులకు సంబంధించి ఈహెచ్ఎస్ స్కీమును వెంటనే అమలు చేయాలి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ప్రభుత్వంలో భాగమే. ప్రభుత్వము ప్రవేశపెట్టే వివిధ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయేది వీరే కాబట్టి దయచేసి ప్రభుత్వాలు నిండు మనసుతోనే అర్థం చేసుకొని ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక సమస్తం అందరికీ కూడా న్యాయం చేయాలని ఈ తెలంగాణ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉన్నది. ఒకటేసారి కాకుండా అన్ని విడతల వారీగా చివరికి చేస్తారని మేము అనుకుంటున్నాం, ఆశిస్తున్నాం. మరి ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గౌరవ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మా యూనియన్ తరపున మేము అప్పీల్ చేస్తున్నాం.